విజయనగరం జిల్లా గజపతి నగరంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధుల విడుదల సభలో డీసీసీబీ చైర్మన్, టీడీపీ పార్లమెంటు పార్టీ అధ్యక్షుడు Kimidi Nagarjuna రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని తెలిపారు. గజపతి నగర నియోజకవర్గంలోని నలభై ఐదు వేల డెబ్బై ఐదు మంది రైతు కుటుంబాలకు ఇరవై తొమ్మిది పాయింట్ అరవై నాలుగు కోట్ల రూపాయల నిధులు విడుదల చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కొండపల్లి కొండలరావు, మాజీ మంత్రి పడాల అరుణ, ఏఎంసీ చైర్మన్ గోపాలరాజు, టీడీపీ మండల అధ్యక్షులు గంట్యాడ శ్రీదేవి, కొండపల్లి భాస్కర్ నాయుడు, ఏడీఏ నిర్మల్ జ్యోతి, ఏవోలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి పదమూడు వేల ఐదు వందలకే కుదించారు. అందులో ఆరు వేలు సెంట్రల్ గవర్నమెంట్ వస్తే నుంచి వస్తే ఇతను కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చాడు. కానీ ఈ రోజున మనం ఇరవై వేలు సెంట్రల్ గవర్నమెంట్తో కలిపిస్తామని చెప్పి అందులో రాష్ట్రం షేరు పద్నాలుగు వేలు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడున్న నాయకులందరికీ తెలుసు, మేమందరం కూడా జిల్లా నుంచి ఒక పిలిపిచ్చామంటే ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా నాయకులందరూ కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. ప్రతిసారి ఒకటే ఇబ్బంది, ఈ సమయంగా వచ్చిందంటే రైతుల నుంచి కనీసం ధాన్యం కొనుగోలు చేసేవారా? కంపెనీలు అక్కడే ఉంటాయా? మన రాష్ట్రానికి ఏమీ రావా? పక్కనున్న ఒరిస్సాలో భువనేశ్వర్లో కూడా కొత్త కొత్త కంపెనీలు వస్తూ ఉంటే విశాఖపట్నానికి రాకపోవడం ఏంటి అని. మరి ఈ రోజున చూస్తే గూగుల్ అనే కంపెనీ ఈ రోజున.